ఈసారి గణేశుణ్ణి మనమే తయారు చేద్దామని అన్నానండి, అంతే. మా పాప తయారైందండి, నేను చేస్తా గణపతిని అని మా పాప మొదలుపెట్టింది. మా ఆయన స్వామివారిని పూర్తిగా తయారు చేసి నా చేతికి ఇచ్చారండి. ఎందుకంటే ఇలాంటివి చెప్పడం చూడడమే కానీ ఇలాంటి కళలు చేత కావండి మనకి. ఏంటి అనసూయ అలా అంటావు, నీ గురించి నువ్వే అలా చెప్పొచ్చా అంటారేమో. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మన గొప్పలు మనమే చెప్పుకోవాలండి బాబు, ఎదుటి వాళ్ళకు ఆ ఛాన్స్ ఇవ్వకూడదు. ఇంతకీ మీరంతా రకరకాల వంటలతో ఇరవై ఒక్క పత్రాలతో స్వామివారిని చాలా ఘనంగా పూజించుకున్నారు కదా. ఇక నిమజ్జనం రోజు స్వామివారిని పత్రితో సహా నిమజ్జనం చేయడం అయితే మర్చిపోకండి. ఎందుకంటే ఈ సీజన్లో వచ్చే రకరకాల వైరస్లు, దగ్గు, జలుబు, జ్వరం లాంటివి అన్నీ రానివ్వకుండా చేస్తుందంటండి పత్రి. ఓహో బో చెప్పావులే మాకు తెలుసు అంటారా? అయితే నాకెందుకులేండి, వీడియో బాగుంది కదా, ఒక లైక్ అయితే ఇవ్వండి అబ్బా. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం ANASUYA VELUGODU channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఈసారి గణేశుణ్ణి మనమే తయారు చేద్దామని అన్నానండి, అంతే. మా పాప తయారైందండి, నేను చేస్తా గణపతిని అని మా పాప మొదలుపెట్టింది. మా ఆయన స్వామివారిని పూర్తిగా తయారు చేసి నా చేతికి ఇచ్చారండి. ఎందుకంటే ఇలాంటివి చెప్పడం చూడడమే కానీ ఇలాంటి మంచి మంచి కళలు అయితే చేత కావండి మనకు. ఏంటి అనసూయ అలా అంటావు, నీ గురించి నువ్వే అలా అలా అనొచ్చా అంటారేమో. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మన గొప్పలు మనమే చెప్పుకోవాలండి బాబు, ఎదుటి వాళ్ళకు ఆ ఛాన్స్ ఇవ్వకూడదు. ఇంతకీ మీరంతా రకరకాల వంటలతో ఇరవై ఒక్క పత్రాలతో స్వామివారిని చాలా ఘనంగా పూజించుకున్నారు కదా. ఇక నిమజ్జనం రోజైతే స్వామివారితో పాటు పత్రి పత్రిని కూడా నిమజ్జనం చేయడం అయితే మర్చిపోకండి. ఎందుకంటే ఈ సీజన్లో వచ్చే రకరకాల వైరస్లు, దగ్గు, జలుబు, జ్వరం లాంటివి అవెల్లా రానియకుండా చేస్తుందంట ఆ పత్రి. ఓహో బో చెప్పావులే మా అయితే నాకెందుకులేండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం ANASUYA VELUGODU channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.